ఇప్పుడు ఉన్న ఎలక్షన్స్ 2019 ఎలక్షన్స్ చూశారు మీరు, సర్వే చేశారు. ycpకి 150 సీట్లు వస్తాయని మీరే చెప్పారు, అదే జరిగింది. ఇప్పుడు ఎలక్షన్స్ చూస్తున్నారు, కూటమి వస్తుందని మీరే బహిరంగంగా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేశారు ఇప్పుడు. సో లాస్ట్ ఎలక్షన్స్లో ఈ ఎలక్షన్స్కి ఒక రెండు మేజర్ డిఫరెన్సెస్ ఏమైనా ఉంటే చెప్పండి.
రెండు మేజర్ డిఫరెన్స్ ఏంటంటే సార్, ఆ టైంలో tdp మీద విపరీతమైన వ్యతిరేకత ఎంప్లాయీస్లో, లేకపోతే మామూలుగా ఒక కమ్యూనిటీ బేస్డ్లో ఒక కమ్యూనిటీ డామినెంట్ అయిపోతుందనో ఇలాంటివి ఉన్నాయి. ఇప్పుడు అక్కడ మీ fill up the blanks and dash దగ్గర ఇప్పుడు పేరు మార్చి ఇప్పుడు ycp మీద అదే విపరీత వ్యతిరేకత ఉంది, ఎంప్లాయీస్లో కమ్యూనిటీ బేస్డ్లో డామినేషన్ అయిపోతుంది అనేది ఒకటి. అక్కడ పేరు మారింది ఫిలిప్ the బ్లాంక్స్లో. రెండు, అప్పుడు ఇండివిజువల్గా tdp పోటీ చేసింది, ఇప్పుడు కూటమి తరపున పోటీ చేస్తుంది, కలిపి పోటీ చేసుకుంటుంది.
మీరు ఇండివిజువల్గా వెళ్ళొద్దు అంటున్నారు కాబట్టి వెళ్ళట్లేదు, కానీ ఒకటైతే లీక్ చేశారు pawankalyan గారిది. ఇంకొక నియోజకవర్గం అడగొచ్చా?
ఏంటి సార్?
తెనాలి మనోహర్ గారు గెలుస్తారా లేదా?
మనోహర్ గారు బాగుంటుంది సార్. మనోహర్ గారు కాకపోతే పద్ద ఆటదు.
<laughs> సరే, మీరు ఓపెన్గా సహకరిస్తారు కాబట్టి ఇంకొక నియోజకవర్గం
వద్దు సార్, ఇంక చాలండి, ఆపండి సార్. మామూలుగా
లాస్ట్ అంటే మనం ఉండి చేస్తున్న నియోజకవర్గం కాబట్టి, మీరు మంగళగిరిలో ఉన్నారు కాబట్టి మంగళగిరి గురించి మీ అభిప్రాయం ఏంటి?
అదే మెజారిటీ లెక్కేసుకోవాలి సార్, ఎంత మెజారిటీ వస్తుందని, 10,000, 20,000, 30,000 అనేది చూసుకోవాలి.
మెజార్టీ తగ్గే అవకాశాలు ఉన్నాయా?
అదే సార్, మెజారిటీ మీద క్వశ్చన్లు ఉండాలి అంటున్నాను. మీ క్వశ్చన్ సమాధానం గెలుస్తారా అన్నది, గెలుస్తారు, కాకపోతే మెజారిటీ మీద చూసుకోవాలి అంటున్నాను.
అడగొద్దంటారా? నెక్స్ట్ క్వశ్చన్, ఎంత మెజార్టీ గెలుస్తారు?
అది 10,000 తగ్గదు సార్, పైన ఎంత అనేది చూసుకోవాలంటున్నది.
10,000 తగ్గదు. Very good. So ఇంకొక నియోజకవర్గం
ఏంటి సార్? ఏంటి
ఇక్కడ చంద్రబాబు నాయుడు పోటీ చేస్తున్న నియోజకవర్గం, అందులో చంద్రబాబు నాయుడు గెలవడు అనే ఒక వర్గం గట్టిగా.
అది ఇంపాసిబుల్ కేసు. ఇన్ని సీట్లు మామూలుగా 130 దాకా వెళ్ళొచ్చు, 100 సీట్లు గంటాపథం చెప్తున్నప్పుడు అసలు కోర్ సీటు ఓడిపోవడం అంటూ ఉండదు కదా సార్.
కడప పరిస్థితి ఏంటంటే, కడపలో sharmila గారు గెలిచే అవకాశాలు ఉన్నాయా?
కష్టమే సార్, కాకపోతే ఎంతో కొంత ఇంపాక్ట్ అయితే చూపిస్తున్నారు.
గెలవదు sharmila.
ఆ మాట నేను అంటలేదు సార్, మామూలు కష్టమే, కాకపోతే ఎంతో కొంత ఇంపాక్ట్ చూపిస్తారు అంటున్నాను.
రాజధాని అంశం తీసుకుంటే రాజధాని ఎఫెక్ట్ ఈ ఎన్నికల మీద ఉంటుందా ఉండదా?
అంటే కృష్ణా గుంటూరులో ప్రధానంగా ఉందండి ఎక్కువ బాగా ఇంపాక్ట్. అంటే వాళ్ళు చంద్రబాబు వస్తే అద్భుతంగా డెవలప్ అయిపోద్దని స్టార్టింగ్లో నమ్ముంటే యాక్చువల్లీ అన్ని సీట్లు డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే రాజధానిలో ఓడిపోయింది కదా tdp, సో అది కాదు. కానీ వైఎస్ఆర్సీపీ వచ్చినాక రాజధాని డెవలప్మెంట్ ఆగిపోయిందని మటుకు బలంగా నమ్ముతున్నారు ఇప్పుడు. అది కంటిన్యూ చేసి ఉంటే మామూలుగా వేరే దగ్గర వేరే క్యాపిటల్స్ ఉంటాయి, ఇంకో 3 క్యాపిటల్స్ ఉంటాయి అన్నారు, ఓకే. బట్ ఇది క్యాపిటల్ని కంటిన్యూ చేసి డెవలప్మెంట్ కానీ ఇక్కడ కానీ కనపడి ఉంటే దాని ఎఫెక్ట్ చాలా తక్కువ ఉండేది. కానీ అది పూర్తిగా వీళ్ళకి రేట్లు పడిపోవడం లేకపోతే అస్తవ్యస్తంగా ఉండడం వల్ల చంద్రబాబు ఉంటే ఇంకా బాగుండేదేమో అని ఒక చిన్న ఫీలింగ్ మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో మటుకు దాని ఎఫెక్ట్ 100% ఉంది. రేపు రిజల్ట్స్లో మీకు కనపడుతుంది.
ఈ రాజధానిని ఎక్కువగా ఇప్పుడు కమ్యూనిస్టులు చాలా అగ్రెసివ్గా ప్రచారాలు చేస్తున్నారు. మంగళగిరిలో కావచ్చు, ఎవరైతే ఇండియా కూటమితో కమ్యూనిస్టులు వస్తున్నారో వాళ్ళు చెప్పేది ఏంటి అంటే నరేంద్ర మోదీ అనేవాడు 2014లోనే రాజధానికి ఒక చెంబుడు నీళ్ళు, ఒక గుప్పెడు ఇసుక మట్టి ఇచ్చిపోయాడు. రాజధానికి 2014లో సపోర్ట్ చేయలేదు, 2019లో సపోర్ట్ చేయలేదు. అలానే కొన్ని అంశాలు విశాఖ ఉక్కు దగ్గర నుంచి ఈ కేంద్ర ప్రభుత్వ విధానాల మీద వాళ్ళు తూర్పార పడుతున్నారు. సో మోదీ వల్ల రాజధానికి ఇంకా 2024లో కూడా ఏం ప్రయోజనం లేదని చెప్తున్నారు. సో ఈ ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా? కూటమి మీద పడిద్దా?
కూటమి అంటే ఇప్పుడు ఎట్లా ఉండేదంటే సార్, మనకు బీజేపీతో అసోసియేషన్ లేని పార్టీ అంటే మనం ఎత్తుకోవాల్సి వస్తుంది ఏపీలో. ఆల్మోస్ట్ వైఎస్ఆర్సీపీ అయినా, tdp అయినా, లేకపోతే janasena అయినా మనం జుట్టు బీజేపీ చేతిలో పెట్టి నువ్వు పట్టుకో ఫాస్ట్గా పరిగిస్తాను అన్నట్టుందన్నమాట. సో అది పట్టుకున్నంతసేపు మనం ఎలా ఫాస్ట్గా పరిగిస్తాం అంటే అతను సపోర్ట్ లేకపోతే పరిగెత్తలేమన్న అభిప్రాయానికి అన్ని పార్టీలు వచ్చాయి, directly or indirectly. But equations పరంగా వస్తే ఆబ్వియస్గా కొన్ని కమ్యూనిటీ, ఇప్పుడు క్రిస్టియన్ కమ్యూనిటీ కానీ ముస్లిం కమ్యూనిటీ కానీ ఈ ఓట్ బ్యాంకింగ్ ఆబ్వియస్గా దూరం అవుతుంది. సో అది ఆ ఎఫెక్టు ఉన్నా పర్లేదు మాకు మీ సపోర్ట్ కావాలని కూటమి వెళ్ళింది. ఆ ఎఫెక్ట్ నేను వదులుకోను కానీ మిమ్మల్ని వదులుకోనని వైఎస్ఆర్సీపీ ప్లాన్ చేసింది.
సో ఇప్పుడు బీజేపీ వల్ల అంత ఇంపాక్ట్ లేదంటారు ఓవరాల్గా ఇంపాక్ట్ పార్టీ మీద గెలుస్తుంది కదా, బీజేపీ సపోర్ట్ తీసుకున్నా సరే కూటమి గెలుస్తుంది కాబట్టి రెండు వర్గాలు దూరమైనాయి.
అంటే వాళ్ళకి ఒకసారిగా ఇప్పుడు మీకు బీజేపీ అసోసియేటెడ్ వల్ల ఒక లాభం ఏంటంటే సార్, స్టేట్లో కంప్లీట్గా వైఎస్ఆర్సీపీ ఫేవర్గా ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ ఒకసారి బీజేపీ తోడవంగానే ఇప్పుడు ఈక్వల్గా రెండింటిని పార్టీస్ వస్తున్నాయి. అది మీకు రేపు పొద్దున ఏరియా ఏ రకంగా అయినా ప్రలోభ పెట్టేదానికో లేకపోతే పనిచేదానికో ఇంకో రకంగా కావచ్చు. ఒక పెద్ద పార్టీ అసోసియేషన్తో ఉన్నప్పుడు డిఎస్పీ క్యాడర్ నుంచి ఎస్పీ క్యాడర్ వరకు ఈ క్యాడర్ అంతా ఓవరాల్గా సపోర్టింగ్ టు కూటమి and YSRCP both in same way. ఒకప్పుడు ఏంటంటే పార్టీ ఎవరైతే గవర్నమెంట్లో ఉన్నారో వాళ్ళకే సపోర్ట్గా ఉండేది. So first of all mental strength వచ్చిందనమాట, మనం చేయగలుగుతాం, ముందుకెళ్తాం, మనకేం ఇబ్బంది లేదని. సో ఆ స్ట్రెంగ్త్తో ఎలా ముందుకెళ్తూ ఉంది one by one one by one.
సరే సార్, ఇప్పుడు మనం ఇన్ని మాట్లాడుకున్నాం కదా, అసలు వైసీపీకి ఈ క్రేజ్ తగ్గడానికి అంటే 2019 ఎన్నికల్లో 150 సీట్లు వచ్చి ఇప్పుడు ఆ క్రేజ్ తగ్గి గవర్నమెంట్ ఫామ్ చేయలేకపోవడానికి గల కారణాలు ఏంటి?
చేతులారా చేసుకున్న మిస్టేక్ సార్. దాంట్లో ప్రధానంగా ఎవరు ఊహించింది ఏంటంటే నవరత్నాలు లేకపోతే అష్టరత్నాలు కాదు, ప్రధానంగా చేసిన మిస్టేక్ ఏంటంటే అండర్ మైండ్ అనేది రోజు ఒక వ్యక్తి ఆఫీస్కి వెళ్తూ లేకపోతే ఇంట్లోనో లేకపోతే ఒక ఊరు నుంచి ఒక ఊరు ట్రావెల్ అవుతూ ఒక బండి మీద వెళ్తున్నప్పుడు రోడ్డు సరిగ్గా కనపడదు, రోడ్డు సరిగ్గా గొంతులు ఉంటాయి. ఇదొకటి ఆ రోడ్డు అనే ఇష్యూ రోజు మారు మోగుతూ ఉంటారు మన గొంతులో అనేది. దాన్ని ఇంకా పబ్లిసిటీ చేసిన వేరే విషయం, బట్ దానికి మొత్తానికి కారణం వైఎస్ఆర్సీపీ కాకపోవచ్చు. మేబీ ఇప్పుడు లాస్ట్ టైం 5th ఇయర్లో ఎలక్షన్స్ చేస్తే 2 సంవత్సరాలకి బిల్డింగ్ కూలిపోదు కదా sir. So obviously TDP also favourable దానికి రీజనబుల్. బట్ ఆ టైంలో మళ్ళీ బిల్లులు కొనిచ్చేసి ఆ బిల్లులు పాస్ కాక మళ్ళీ బిల్లుల వైపు సెక్రటరీలు తిరిగి, లేకపోతే వాళ్ళ దగ్గర తిరిగి, ఇప్పుడు మళ్ళీ కొత్తగా రోడ్లు ఇస్తామన్నా కానీ తీసుకునే పరిస్థితిలో కాంట్రాక్ట్ లేరు. బట్ అవన్నీ అనవసరం కదా పార్టీలకి, అంటే ప్రజలకి. ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో రోడ్లు దారుణంగా ఉన్నాయనేది ప్రతిరోజు ఇంపాక్ట్ అయ్యింది. అలాగే మందు విషయం, క్వాలిటీ ఆఫ్ మందు, క్వాలిటీ ఆఫ్ తను అనుకున్న రేటుకి దొరకలేదని ఈ అంశం ఎఫెక్ట్ పడింది. హ్యూమన్ టచ్ ఎక్కడో దూరం అయ్యారు. మెయిన్ ఇంకో ప్రధానమైన రీజన్ ఏంటంటే లాస్ట్ 4 ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడొక వారం, అప్పుడొక వారం, అప్పుడొక వారం ప్రతి జిల్లాలో స్టే చేస్తూ నెలల తరబడి ఉంటే హ్యూమన్ రిలేషన్స్తో కనెక్ట్ ఉండి లీడర్స్తో, సబ్ లీడర్స్తో, మండల వారి లీడర్స్తో కనెక్ట్ ఉంటే వాళ్ళు ఇంకా ఫోర్స్గా తిరుగుతుంటారు. అడ్వర్టైజ్ చేసుకోవడంలో చాలా వీక్ అయ్యారు చాలా విషయాల్లో. ఇప్పుడు సచివాలయం ఉన్నారు, సచివాలయంని ప్రాపర్గా అడ్వర్టైజ్ చేసుకోవడంలో వీక్ అయ్యారు. ఇద్దరు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఎప్పటికీ రాకూడదు అనేది వీళ్ళు, చంద్రబాబు నాయుడు వస్తే నాశనం అయిపోద్ది ఇది అడ్వర్టైజ్ చేస్తే కానీ పాలసీ మేకింగ్లో పాలసీ విధానాలుగా వెళ్ళలేకపోయారు.
2019లో ఆయన రావడానికి కారణం జనాల్లో ఉండి తిరగడమే. ఇప్పుడు రాకపోవడానికి కారణం జనాల్లో లేకపోవడమే. ఓవరాల్గా.
ఆ టచ్ ఉంటే మిగతా కవర్ చేసి ఉండేవాళ్ళు. మన గొడవలు వస్తున్నా మీతో రోజును మేము కలుస్తూ ఉంటే మాట్లాడుతుంటే నేను మీకు 10,000 రూపాయలు తర్వాత ఇస్తాడులే, రోజు కలుస్తున్నాడు కదండి, ఇవ్వకుండా దూరంగా ఉన్నాడు, ఇస్తాడా లేదో మళ్ళీ ఒకసారి అడుగుదామని ఉంటుంది. టచ్ ఉంటే ఆ చిన్న చిన్న కోపాలు తగ్గుతాయి. దాని లేకపోవడం వల్ల 1%, రోడ్డు లేకపోవడం వల్ల ఇంకో 1%, మందు వల్ల ఇంకో 1%, అపోజిషన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వల్ల ఇంకో 1%, ఇట్లా ఇట్లా 1% 1% అయ్యి మొత్తానికి ఒక 7-8% డిఫరెన్స్ వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు.